ఇవాళ పల్లెలకు వెళితే నేను మనకు నర్సకపేట నుంచి వస్తా ఉన్నా వాగు దగ్గరికి. నేను ప్రామిస్ చెప్తున్నా, ఏడ్చినా, నేను ఏడ్చిన. మా తమ్ముడు సిద్ధం వేనున్నాడు. మేమందరం కూడా వస్తూ ఉంటే గాలిబెల్లి మీద 3 పంటలకి ఎర్రని ఎండాకాలంలో కూడా మత్తడి దుంకిచ్చింది. జంగపల్లి మత్తడి బాంబులతోని పేల్చేసి కిందికే నీళ్ళిచ్చి బిక్కవాగులకు నీళ్ళిచ్చి 40 ఎకరాలు వారిచ్చిందన్నా నేను ఎర్రని ఎండాకాలంలో. తలుసుకున్నారు. నేను పోతా ఉంటే ఒక పెద్ద మనిషి కూర్చున్నాడు. బిడ్డ ఆగుమన్నాడు. ఆగినా ఏమైందే బాపన్నా, ఏమనుకోకు బిడ్డ, మా ఇంట్లో పోరగాళ్ళు పాడుగాను పరిశాన్ చేసిరు బిడ్డ, వాడు 4 సార్లు ఓడిపోయాడ బిడ్డ, వాడు చచ్చిపోతాడట బిడ్డ, ఈ ఒక్కసారి చూద్దామని ఓటేసిన బిడ్డ, ఆ ఒక్కసారికి నాకు 100 సంవత్సరాల జీవితం చూపించింది బిడ్డ. ఏమైందే బాపు అన్న, ఏం కావాలి తమ్ముడు, ఆగో చూసినావు మళ్ళా గవే పల్లె పల్లె నా పల్లేర్లు మొలిసే పంట సేలలోనా నా తెలంగాణలోనా చెట్టు మీద పిట్టాలెగురవు సేదబాయిలో ఊటలూరవు పచ్చ పచ్చనోళ్ళు పలుగురాళ్ళు తేలినాయి. ఏమున్నది బిడ్డ, ఈ పంటను అంటి పెట్టుకొని చచ్చిపోబుద్ధి అవుతుంది బిడ్డ, కానీ ముసలి నా కళ్ళలో మెదులుతుంది బిడ్డ. అయ్యో రేపు మళ్ళా మన రోజులు కావంటే గడ కాళేశ్వరం దగ్గర 3 కూలిపోయినాయట అంటే నీ కూలుడు పాడుగాని బిడ్డ. పోయినసారి నా ఇల్లు కట్టుకున్న బిడ్డ 2 పొక్కలల్లా నీళ్లు మీదికై ఊరుతున్న బిడ్డ, 2 పొరే పిల్లర్లకై గా పిల్లర్లకు సిమెంట్ కొట్టిన బిడ్డ, ఇలా మళ్ళా ఆగిపోయిన బిడ్డ మంచిగున్న అన్నారు. గా ముసలోనికి ఉన్న సోయికి కాంగ్రెస్ వాళ్ళకు ఉండాలి కదనే, ఈ ముసలోనికి ఉన్న సోయికి కాంగ్రెస్ వాళ్ళకు ఉండాలి కదా. 87 పిల్లర్లల్లా మూడింటికి తొర్ర పడ్డదట, ఆ తొర్రలకై చంద్రబాబుకి నీళ్ళు ఇస్తున్నాడు. మీకు అది తెలుస్తలేదు బిడ్డ. రోజు 5 కూశక్కుల నీళ్లు పోతున్నాయి. ఎవని పోతున్నాయి? చంద్రబాబు, చంద్రబాబు. ఎందుకంటే ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు ఒకటే కదా. రోజు 5000 కూషికులు ధవళేశ్వరం పోతా ఉన్నది. రేవంత్ రెడ్డిని అనుకున్నాడట, అరే బిడ్డ నువ్వు గెలిచినావు, ఈడ నేను గెలవాలంటే కాళేశ్వరం రిపేర్ చేయకరా బిడ్డ, నీళ్లు నాకు పంపురా, నేను కూడా ముఖ్యమంత్రిని అయితా, ఇద్దరం కలుద్దాం, నువ్వు ఆడ దోసుకో నేను ఈడ దోసుకుంటా, ఇద్దరం కలిసి అక్కడ దోసుకుందాం మనం ఇద్దరం అని చెప్పేసి. 3 పిల్లల ముచ్చటేందే గిట్ల ముత్తంతా మట్టి పోసి నీ అక్క ఎత్తి పోసి కిందికి కొడితే మళ్ళా మన పాట రాదా? గలగల పారేటి గంగమ్మ తల్లినే నల్లరేగల్లకు మళ్ళించినాడమ్మ. ఎట్లుండే మన బతుకులు. మళ్ళీ ఈ పాటల్లో మనకు సంతోషం రాదా? ఈ సంతోషం మనకు రావద్దు. కేసీఆర్ చేసిన అన్ని కూడా కొడతాడట.
మరి అన్ని కూడా కొడితే కేసీఆర్ చేసింది ఏది ఉండద్దట బిడ్డ. కేసీఆర్ చేసినవి ఎన్ని సంవత్సరాలకైనా ఉంటాయి, మనిషి చచ్చిపోయినా కేసీఆర్ చేసిన పని ఉంటది, కానీ 5 ఏళ్ల తర్వాత నువ్వుంటా బిడ్డ, అది రాసి పెట్టుకోమని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రజలంతా అడుగుతా ఉన్నారు. అన్ని ఇచ్చిండు, నోటిఫికేషన్ అట మొత్తం ఉద్యోగాలే ఇచ్చిండట. ఇచ్చినాడని దండం పెడతా, అమ్మతోడు నాది అబద్ధం అయితే నన్ను వండబెట్టిడో తొక్కుర్రన్న. అన్నా మనం ఇచ్చిన ఉద్యోగాలు అన్నీ అయిపోగానే లాల్ బహదూర్ స్టేడియానికి వచ్చినాడు, మళ్ళా ఇక మనం వంచి పెట్టుకుంటే అయిపోయినాయి అట. నీ యొక్క 70,000 ఇచ్చిండట. ఏపీకి 6 గ్యారంటీలు అయిపోయినాయి, 70,000 ఉద్యోగాలు అయిపోయినాయి. ఎవరికన్నా ఇచ్చిందా? ఎక్కడన్నా వచ్చిందా? ఇలా గవి అడుగుదామని చెప్పితే నేను మానవ బాంబు అయితా, నేను తుస్సు బాంబు అయితా, నేను నీ తోక పటాకులకు భయపెడతాం రా బిడ్డ. పాముల కూరలు తీసిన వాళ్ళం ఇక్కడ. తెలంగాణ అంటే పాములు కూరలు వీకిన మనుషులు ఇక్కడ ఉన్నారు. నీ తాటాపు చప్పులకు ఎవడు భయపడడు. చంద్రబాబునే అడిగినాము, రాజశేఖర రెడ్డిని అడిగిండో రసమై ఏమని, అయ్యో నీవా నువ్వు అవ్వో నీవా తెలంగాణోనికి తోటి పాలో నీవా,
అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణోనికి తోటి పాలోనివా.
ఏయ్ అయ్యో నీవా నువ్వు అవ్వో నీవా తెలంగాణోనికి తోటి పాలో నీవా,
అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణోనికి తోటి పాలోనివా.
ఏయ్ నీ అక్క నువ్వు చంద్రబాబు కన్నా రాజశేఖర్ కన్నా పెద్ద తుడుం కానివా? అవే ఏమంటారు చూడు తమ్ముడు, అమ్మతోటి చెప్తున్నా, నిన్ననట భద్రాచలం పోయి ఇండ్లు కట్టించిరట, అప్పుడే శాల్వాలు కప్పుకుంటారు. ఏమో అంటారు తుపాకీ రామడు ఉండదు చూడు వెనకడ, తుపాకీ రాకపోవనే మహారాజ్ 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 వచ్చే మహారాజ్ వచ్చే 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 బగ్గచ్చే ఎవడొచ్చే వెంకటరాముడు వచ్చే అని చెప్పేసి ఇవల్ల తుపాకీ రాముడు ఇంటి ముంగటికి రాడా? మహారాజ్ మహారాజ్ నేను లగ్గం చేసుకున్నా మహారాజ్, నా లగ్గానికి చాలా చాలా మంది వచ్చిర్రు మహారాజ్, వచ్చిన వాళ్ళందరికీ చెరువులో బియ్యం పోసి తూముల మంట పెట్టినా అన్నం తుక్కబెక్క ఉడకంగానే సింతాకులు తుమ్మాకులు తీసుకొచ్చి ఇత్తారాకులు కుట్టి ఒక్కరికి మెతుకు పెడతా ఉంటే అబ్బా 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 అనుకుంటా తిన్నారు. దండలాంటి మొలదరాలు పుట్ట పుట్టది అయిపోయినాయి. ఇయో ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ. 6 గ్యారంటీలు ఎక్కడికి వచ్చినాయి, ఆమెలు ఎక్కడ జరిగినాయి? 100 రోజులల్లా ఎంపీ ఎలక్షన్లు వస్తుందని చెప్పేసి మళ్ళీ ప్రజలొక్కరు అబద్ధాల మాటలు చెప్తా ఉన్నారు మిత్రులారా.